నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. నిడదవోలు మదన గోపాల స్వామివారి ఆలయంలో ఘనంగా వేద విద్వత్ సభ. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని శ్రీ మదన గోపాల స్వామివారి ఆలయంలో శ్రీ వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయం మరియు తిరుమల తిరుపతి దేవస్థానం సౌజన్యంతో శ్రీ గాయత్రి వేదశాస్త్ర పరిషత్ నిడదవోలు వారి ఆధ్వర్యంలో 28వ వార్షికోత్సవ సభను అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ వేద విద్వత్ సభలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, హైదరాబాద్ రాష్ట్రాల నుండి సుమారు 300 మంది పండితులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వేద పండితులు 4 వేదాలలోని వేద ఘోషను ఎంతో భక్తి శ్రద్ధలతో ఘటించారు. అనంతరం వేద పండితులకు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా సత్కారం చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యవర్గ నిర్వాహక వర్గం అధ్యక్షులు గొల్లపల్లి హనుమంత సుబ్రహ్మణ్యం, ఉపాధ్యక్షులు ధూళిపాల కృష్ణమూర్తి, సలహాదారు గొల్లపల్లి సత్యసూర్య ప్రకాశం, కార్యదర్శి ధూళిపాల సత్యనారాయణ, సభ్యులు ఈవని శ్రీరామ వెంకటాద్రి అప్పారావు, నడుపల్లె ఆంజనేయులు, Mylavarapu Kameswara Rao Prasad, ఆలయ సిబ్బంది, పరిసర ప్రాంతాల భక్తులు తదితరులు పాల్గొన్నారు.
సుగంధా ఇమం సా జాతా అభిసంవేశ ఇంద్రస్వాహ్వయతు దిభ్యః భూత్.
మన సనాతన భారతీయ సంస్కృతికి మూలస్తంభాలు వేదాలు. వాటిని పరిరక్షించడం, తద్వారా విశ్వవ్యాప్తం చేయడం, వాటిలో ఉండేటటువంటి నిగూఢమైనటువంటి విషయాల్ని సామాజికులందరికీ అందజేయాలి అనేటటువంటి మహోత్కృష్టమైనటువంటి ఆశయంతో ఎంతో కాలం నుంచి, అంటే చాలా ప్రాచీన కాలం నుంచి ఈ శ్రావణ మాసంలో అనేక చోట్ల వేద సభలు నిర్వహించడం జరుగుతున్నది. దానిలో భాగంగా ఈరోజు నిడదవోలు పట్టణంలో శ్రీ గాయత్రి వేదశాస్త్ర పరిషత్ ఈనాడు 28వ వార్షికోత్సవ సభని మనం మదనగోపాల స్వామి వారి ఆలయంలో జరుపుకుంటూ ఉన్నాము. ఈ సభలో నాలుగు వేదాలకి సంబంధించినటువంటి సుమారు 300 మంది పండితుల దాకా పాల్గొని వేదఘోషని ఆ ఈశ్వరార్పణ బుద్ధితోటి చేశారు. ఎంతో వైభవంగా ఈ సభ బాగా నిర్వహించబడింది. అదేవిధంగా వేదాన్ని పరిరక్షించడం, దాన్ని ప్రచారం చేయడం అనేటటువంటివి ప్రధాన లక్ష్యంగా తిరుమల తిరుపతి దేవస్థానములు దేశం మొత్తం మీద జరిగేటటువంటి సుమారు 50 సభలకి ఆర్థిక సహకారం అందిస్తూ ఉన్నది. అటువంటి సహకారాన్ని పొందుతున్నటువంటి సభల్లో ఇది కూడా ఒకటి. కనుక ఆ వెంకటేశ్వరుడు అంటే ఆయన వేదవేద్యుడు, వేదం ద్వారా తెలియబడేవాడు కనుక అటువంటి వేదవేద్యుడైనటువంటి శ్రీనివాసుని యొక్క అనుగ్రహంతో ఇటువంటి సభలు మరిన్ని జరుపుకొని తద్వారా ఈ మన సంస్కృతి సంప్రదాయాలకి మూలభూతములైనటువంటి వేదములు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ విశ్వవ్యాప్తం చేస్తూ మనం విశ్వగురువుగా నిలవాలి మన భారతదేశం అనేటటువంటిది మన అందరి యొక్క కోరిక. ఆ కోరికని వేదవేద్యుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు తప్పకుండా నెరవేరుస్తాడు అని, నెరవేర్చాలి అని కూడా ప్రార్థిస్తూ సెలవు.